Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
మరి సంవత్సరం అయింది. సంవత్సరానికి ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు అని ఉలిక్కిపడ్డారో తెలియదు, కానీ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచారా, దానికి ఒక సంవత్సర కాలం అయిందా అనే ఆలోచన వాళ్ళకు వచ్చి వెన్నుపోటు కార్యక్రమం తీసుకొచ్చారేమో నాకైతే అర్థం కాలేదు. కానీ ప్రజలు కూడా అర్థం కావట్లే. ఒరే ఇచ్చింది మ్యాండేటరీ, ఒక సంవత్సరం అయింది, పథకాలు అమలు పరచలేదని చెప్పేసి అని మాకు వచ్చిన సమాచారం సూపర్ సిక్స్ మేము చెప్పాము, వాళ్ళు చెప్పారు, అవి అమలు పరచడం లేదు, దాని మీద మేము వెన్నుపోటు ప్రజలకి అనేసి అని వాళ్ళకి వాళ్ళు రేపు చేయబోతున్నారనే సందర్భంలో ఒకవేళ వెన్నుపోటు అనే పదం ఏది పదం ఏదైతే ఉందో అది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి పేటెంట్ రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి అని ప్రజలకు బాగా తెలుసు. కారణం ఏంటంటే మా మిత్రుడు ఇంతకుముందు చెప్పినట్టు ఎవరెవరికి వెన్నుపోటు పొడిచారు, త-, తల్లికి చెల్లికి కావచ్చు, బాబాయికి కావచ్చు, ఇంకా రకరకాలుగా రకరకాల వాళ్ళ పార్టీ వాళ్ళకి కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వెన్నుపోటు అనే పదానికి వాళ్ళు రేపు ఆ పదం కాకుండా ఒక నిరసన కార్యక్రమము ఈ ప్రతిప ప్రతిపక్షం తరపున ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాము, పథకాలు అమలుపరచడం లేదు అని చెప్పుకోవడంలో తప్పేం లేదు, ప్రతిపక్షానికి ఆ హక్కు ఉంది. కానీ వెన్నుపోటు అని అంటే ప్రజలు ఉలిక్కిపడ్డారు, వెన్నుపోటుదారులు ఎవరు అని చెప్పేసి అని. ఇకపోతే సూపర్ సిక్స్ అనే పదం ఏంటంటే ఆ పథకాలలో మేము ఇప్పటికీ మూడు వేల నుంచి నాలుగు వేలు అనేది మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిన ఘనత పార్టీది, వైఎస్ఆర్సీపీ పార్టీది. అది వెన్నుపోటు కాదా? ఇక మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాము, మూడు సిలిండర్లు ఇచ్చాం. తర్వాత అన్నా క్యాంటీన్లు, పేదోడు ఏదో అన్నం తింటా అన్నా క్యాంటీన్లు తీసేశారు, పేదోడు కడుపు కొట్టారు, అది వెన్నుపోటు కాదా? అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది సమంజసం కాదా? అదేవిధంగా ఈ మెగా డిఎస్సి డిఎస్సి కూడా ఏర్పాటు చేశాం. మరి నాలుగు ఐదు సంవత్సరాల్లో డిఎస్సి ఇవ్వని ఘనత ఏదైనా ఒక ముఖ్యమంత్రికి ఉంది అంటే అది గత పరిపాలకులు వైఎస్ఆర్సీపీ పాలకులకు మాత్రమే ఆ మెగా డి డిఎస్సి అనేది ఉంది. అదేవిధంగా.